Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సీతాసఖం సానుజమాంజనేయ సుగ్రీవ తారాసుత జాంబవద్భిః విభీషణేనార్చితమంబుదాభం రామం భజే సర్వజగచ్చరణ్యం.
Astro Syndicate ప్రేక్షకులకి స్వాగతం. మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో మీ అందరికీ గురువైన నా గురుతుల్యులు మా నాన్నగారు chebiyyam kiran sharma గారిని ఈ సంవత్సర గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. నాన్నగారు
సందర్శన శుభమస్తు.
నాన్నగారు, మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురుమూఢాలు శుక్రమూఢాలు అని ఉంటాయి, అవి ఎప్పుడు వస్తున్నాయో చెప్తారా? మరి అసలు మూఢాలలో ఎందుకు ఏ పెళ్ళిళ్ళు, వివాహాలు లేకుంటే మిగతా కార్యక్రమాలన్నీ ఎందుకు చేసుకోవద్దంటారు అసలు?
మూఢము అంటే ఒక రకమైనటువంటి పాపగ్రహంతో కలిసి ఉన్నటువంటి స్థితి. అంటే శుక్రుడు రవి కలిసినప్పుడు కానీ, గురుడు రవి కలిసినప్పుడు కానీ ఈ యొక్క శుభగ్రహాలకి దోషం, ఛాయాదోషం ఏర్పడుతుంది. ఈ ఛాయాదోషం ఏర్పడినప్పుడు ఈ గురుగ్రహం కానీ శుక్రగ్రహం కానీ వాటి యొక్క సంపూర్ణ శుభ ఫలితాన్ని అందివ్వవు. కనుక మూఢములో ఈ యొక్క గురుమూఢం కానీ శుక్రమూఢంలో కానీ వివాహాది, తర్వాత శంకుస్థాపన, గృహప్రవేశం, ఉపనయన లాంటి ప్రతిష్ట లాంటివి ముహూర్తాలు చేయరు. ఎందుకంటే గురుడు శుక్రుడు అస్తంగతులైపోతారు. అంటే రవితో కలిసినటువంటి గ్రహం ఎప్పుడైనా సరే రవి కలిసిపోతాడు. రవి ఒక ఉవ్వెత్తున ఎగిసిపడేటువంటి ఒక వలయాగుటువంటి ఒక మహాగ్రహం, అది గ్రహరాజ. ఆయనతో ఉన్న వాళ్ళందరూ కూడా చిన్నవాళ్ళు అయిపోతారు కదా. శుభకారకత్వంలో గురుడు శుభకారకుడే, శుక్రుడు శుభకారకుడే. కానీ రవితో ఉన్నప్పుడు వీళ్ళకి మూఢం అంటే ఆయనతో కలిసిపోతారు, ఆయన తప్ప ఇంకెవరు కనపడరు. ఆయన ఒక్కడు కనపడుతున్నప్పుడు కాకుండా గురువు యొక్క దృష్టి ముహూర్తం పైన, వ్యక్తి పైన, సమాజం పైన ఉండాలి. కాబట్టి ఆ సమయంలో మూఢము అనేది వచ్చినప్పుడు వివాహాది ముహూర్తాలు అనేవి చేసుకోరు. దానివల్ల ఇబ్బంది కలిగే అవకాశం ఉంటే కొంత సంతాన నష్టం కలుగుతుంది. అంటే మరి కొన్ని మతాల వాళ్ళు చేసుకుంటారు కదా, అడగొచ్చు. ఇప్పుడు క్రిస్టియన్స్ చేసుకుంటారు, ముస్లిమ్స్ చేసుకుంటారు. మరి వాళ్ళు చేసుకునేది కాదంటే వారి వారి మతానుసారంగా ఉంటుంది. వారి వారి మతానుసారంగా చేసుకోబడే శక్తి అంటే వాళ్ళు బాగులేరా అంటే వారి వారి యొక్క కుటుంబానికి వారి యొక్క మతమైనటువంటి ఆచార సంప్రదాయాలు పాటించే వ్యక్తిత్వం వేరుంటుంది. ఇప్పుడు ఒక కంటి చూపు మనకుంది, మన కంటి చూపు మనకు కనపడుతుంది, అందరికీ ఒకేలా కనపడుతుందా? కాబట్టి ఎవరికి వారికే దాని యొక్క దృష్టి అనేది కనపడుతుంది. సో ఆ దృష్టి ఎంతవరకు కనపడుతుంది అనేది వ్యక్తిగతమైనటువంటి కాన్ఫిడెన్స్, దాని మీద శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మతము ఆచారం అనేది వారి యొక్క మతాచారాన్ని బట్టి వచ్చేటువంటి శక్తియుక్తులు, దాని వచ్చే ప్రతిఫలాన్ని, చెడు ఫలితాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయా మతాలు వాళ్ళు చేసుకుంటారు. మనకి అంటే సనాతన ధర్మంలో ఎట్టి పరిస్థితులు కూడా గురుమూఢమి ఈ శుక్రమూఢం ఉన్నప్పుడు వివాహాది శుభకార్యాలు చేసుకునేటువంటి అవకాశం లేదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. మంచి ప్రశ్న అడిగా ఉన్నాం.
మరి ఇది పక్కన పెడితే మనము వాస్తుకర్తరి దీని గురించి కూడా కొంచెం చెప్పాలి మీరు.
తప్పకుండా. ఈ గురుమూఢము శుక్రమూఢ సమయాలు మరియు మీకు నేను ఇటువంటి వాస్తుకర్తలు ఎప్పుడు వస్తున్న విషయాన్ని స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం. అమ్మాయి చిరంజీవి సాయి లీలా మనస్విని అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానంగా, అలాగే ఉగాది పంచాంగ శ్రవణంలో మనం చెప్తున్నటువంటి అనేక విషయాలు మిమ్మల్ని ఎంతగానో అలరిస్తున్నాయని ఇక్కడ చాలామంది అడుగుతుంటారు. మనం చెప్పేటువంటి విశేషాలన్నీ కూడా కూలంకషంగా మీరు పరిశీలించి అవి మీకు సరిపోయేటువంటి ఫలితాలని అనుభవించాలని కోరుకుంటూ, నేను చెప్పేటువంటి ఉగాది ఫలితాలన్నీ కూడా మన దేశ రాష్ట్రాల యొక్క అభ్యున్నతి కొరకు ముందుకు సాగాలని కోరుకుంటూ, మన ప్రశ్న ఏంటంటే గురు శుక్ర మూఢాలు ఎప్పుడున్నాయి, వాస్తుకర్తరి అగ్నికర్తరి ఎప్పుడు వస్తుందనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. అంటే ఈ సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో గురుమూఢం ఎప్పుడు వచ్చింది తెలుసుకుందాం. మూఢంలో శుభకార్యాలు ఏవి చేయకూడదు అని చెప్పుకున్నాం. వివాహము, శంకుస్థాపన, ఉపనయనము ఇలాంటివి చేయకూడదు. కానీ సీమంతము మరియు బారసాల ఇలాంటివి చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మాట్లాడుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, సామాన్యమైనటువంటి శుభకార్యాలు చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ముఖ్యమైనవి గృహప్రవేశ, వివాహ, శంకుస్థాపన, ఉపనయన సంస్కారం లాంటివి ఏవి చేయకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో జ్యేష్ఠ పౌర్ణిమ అనగా 10వ తేదీ, అంటే 10వ తేదీ రాత్రి 11వ తేదీ ఉదయం జూన్ నెల 10వ తేదీ రాత్రి 11వ తేదీ ఉదయం జూన్ నెలలో 2025 10th June 2025 10th/11 అంటే 11వ తేదీ ఉదయం జూన్ 2025 సంవత్సరంలో 10వ తేదీ రాత్రి 1:29 1:29 గురువు అస్తంగతుడవడం వల్ల గురుమూఢం ఏర్పడుతుంది. 8 జూలై 2025 8 జూలై 2025 మంగళవారం రోజున మధ్యాహ్నం 12:46 గురుమౌఢ్య త్యాగం అయిపోతుంది, అంటే గురుమౌఢ్యం తొలగిపోతుంది. అలాగే శుక్రమూఢమి శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిర మాసంలో బహుళ చవితి అనగా 8/12/2025 సోమవారం మధ్యాహ్నం 11:02 ప్రారంభమై శ్రీ విశ్వావసునామ సంవత్సర మాఘ బహుళ పంచమి అనగా 6/2/2026 శుక్రవారం మధ్యాహ్నం 1:47 శుక్రమూఢమి త్యాగం, అంటే శుక్రమూఢం తొలగిపోతుంది. కాబట్టి ఈ సమయాల్లో వివాహాది శుభముహూర్తాలు ఉండవు అన్న విషయాన్ని గుర్తించండి. ఇక కర్తరి అంటే ఏమిటంటే భూ సంబంధమైన, చెక్క సంబంధమైన మనకి స్లాబులు వేసుకోవడం, శంకుస్థాపన చేసుకోవడం అనేవి కర్తరిలో పనికిరాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే యజ్ఞయాగాది క్రతువులు కూడా ఈ యొక్క కర్తరిలో చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కర్తరి ఎప్పుడు వచ్చిందన్న విషయాన్ని తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ అష్టమి అనగా 4 మే 2025 నుంచి జ్యేష్ఠ శుద్ధ తదియ అనగా మే 28వ తేదీ బుధవారం రాత్రి 8:48 కర్తరి పూర్తయిపోయి రవిగ్రహము రోహిణిలోకి ప్రవేశిస్తుంది.
కాబట్టి అక్కడ వాస్తుకర్తరి తొలగిపోతుంది. కానీ కర్తరిలో గృహప్రవేశం చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. శంకుస్థాపన మాత్రమే చేయకూడదు, భూమిని తవ్వకూడదు, భూ సంబంధమైనటువంటి లావాదేవీలు చేయకూడదు, అది మంచిది కాదు. అంటే అలాగే చెట్లు నరకడం, కర్ర పని చేయడం, వడ్రంగి పని చేయడం కూడా మంచిది కాదు. ఇక అగ్నికర్తరి కూడా ఉంటుంది. అగ్నికర్తరిలో మనము కొన్ని పనులు చేయకూడదు. నూతులు తవ్వడము, చెరువులు తవ్వడము, మన పాలకులు చేస్తుంటారు ఈ పనులన్నీ కూడా. మంగళవారం రోజున కర్తరి టైంలో చెరువులు తవ్వుతుంటారు, దానికోసమే బడ్జెట్ పెరిగిపోతూ ఉంటుంది. సరైనటువంటి శుభ సమయంలో చెరువులు తవ్వడము, తటాకాలు తవ్వడము, ఇంకుడు గుంతలు తవ్వుకోవడము, కూలీ పని చేయించుకోవడం, వడ్రంగి పని చేయడము, ఈ షెడ్డులు వేయడము, రేకుల షెడ్లు వేయడము, తాటాకు పందిళ్ళు వేయడము లాంటివి చెయ్యకూడదు. అవి అగ్నికి అర్పణమైపోతాయి, మళ్ళీ కప్పబడిపోతాయి, మళ్ళీ డబల్ డబల్ పని చేయాల్సి వస్తుంది. ఇది పాలకులు తెలుసుకోండి నాయన. మేము చెప్పేది కూడా వినండి. మీరు సైన్స్ అనేటువంటి సైన్స్ని ఫాలో అవుతూ మేము చెప్పేది విని మంచి సమయంలో ఎట్లాగో పని ప్రారంభిస్తున్నారు కదా, ఒక మంచి సమయంలో ప్రారంభం చేయండి, ప్రజలకి మంచిది, అనుకూలంగా ఉంటుందిగా. అర్థం చేసుకోండి నాయన రాజకీయ నాయకులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ వైశాఖ శుద్ధ చతుర్దశి అంటే 11 మే 2025న అగ్నికర్తరి ప్రారంభమై వైశాఖ బహుళ త్రయోదశి 25వ తేదీ మే 2025 సంవత్సరంలో ఆదివారంతో ఉదయం 9:30 అగ్నికర్తరి పూర్తవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఈ అగ్నికర్తల సమయంలో చేయదగిన చేయదగని కార్యక్రమాలు చెప్పాను, దాన్ని ఫాలో అవ్వండి. అనుకూలంత శుభ ఫలితాలు పొందుకునే ప్రయత్నాన్ని చేస్తారని. కర్తరిలో కూడా కొన్ని కొన్ని శుభకార్యాలు చేయవచ్చును, కాబట్టి ఇబ్బంది లేదు. ఆ విషయాన్ని గమనించి ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.